మీరు ఎప్పుడైనా సరే మామూలుగా ఎవరికైనా చీరలో లేకపోతే బట్టలు ప్యాంట్ షర్టు ఈ పెట్టుంటారు, ఎవరికైనా ఫ్రీగా ఇచ్చారా? ఈ దాఖలాలు లేవు అసలు. ఇచ్చారా? అన్యులు ఇస్తారు, మనం ఇస్తాం. ఏమేన్? రైట్. తేడా, చిన్న తేడాలు చూపిస్తున్నా. అంటే యేసు ప్రభు కొంచెం తేడాగానే మాట్లాడారా లేదా? భయపడతారు ఏంట్రా అని మామూలు మనం అంటే భయపడకుండా ఎట్ట ఉంటామయ్యా? ఎవడైనా మనిషిని భయపడతాడు, కానీ దేవుడు ఏమంటున్నాడు, అట్ట కాదు, నువ్వు నాలాగా ఆలోచించు అంటున్నాడు. సో ఇప్పుడు నేను చిన్న చిన్న మనం చూసుకుందాం. ఏంటంటే బట్టలు ఇస్తాం మనం, వాళ్ళు ఇస్తారు బట్టలు. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా మామూలుగా ఇచ్చేస్తావు కానీ బట్టలు అందరిలాగా? నువ్వు ఇచ్చేటప్పుడు ఇదే బట్ట అనుకుందాం, నీ ఇచ్చేటప్పుడు ప్రభా కృష్ణ ఇది వాళ్ళు కట్టుకున్నప్పుడు వాళ్ళకి ఎక్కువ మేలు జరగాలి ప్రభా. ఎందుకు జరగాల? ఇది నేను పట్టుకున్నా, నాకు అభిషేకం ఉంది, సో ఇది పట్టుకున్నా. అపోస్తుల కార్యాల్లో ఖర్చు ఫుల్ తీసుకెళ్ళి దెయ్యములు పట్టిన వాళ్ళ మీద రోగుల మీద వేస్తే బాగుపడ్డారు లేదు? అది ఊరినే కథగా చందమామ కథలాగా రాసుకోమన్నారా? చదువుకోమని కాదు, అంటే పాటించమని అలా ఉంటుంది, ఆ స్థాయి ఉందన్నమాట. అందుకు అందరూ బట్టలు ఇస్తారు, మనం ఇస్తాం. ఓకే, ఇచ్చినప్పుడు ఒకటే ప్రార్థన చేసి, ప్రభా నువ్వు ఎవరికి ఇచ్చినా సరే, పాత బట్ట అయినా కొత్తదైనా ఏదైనా సరే, దేవా ఇది కట్టుకున్నప్పుడు ఇది ముట్టుకోగానే వాళ్ళకి ఎక్కువ మేలు జరగాలి ప్రభా. అసలు ఎప్పుడు అలా కోరుకుని ఇచ్చావా? తర్వాత ఇంకొకటి ఎవరైనా నీకు ఇచ్చారనుకోండి, ఎవరు నీకు ఇచ్చారు బట్టలు వేసుకోండి, అదే బట్టలు ఇచ్చారు, తొడుక్కున్నావు షర్ట్ అనుకోండి, షర్ట్ నాకు ఇచ్చారనుకోండి, షర్ట్ వాళ్ళు ఇచ్చారు, నేను ఇవ్వడం కాదు, ఎవరో ఇచ్చారు నాకు, వేరే వాళ్ళ షర్ట్. ఈ షర్ట్ వేసుకున్నప్పుడల్లా ఒకటే అనుకుంటా, ఇలా ముట్టుకుంటే ఎక్కువ ప్రార్థన కాదు, ముందు ఆలోచన విధానం, వాళ్ళకి ఏదో మేలు జరగాలి ప్రభా అని. అది ఎట్ట జరుగుద్దయ్యా? ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన షర్ట్ మీరు వేసుకున్నారు, ఎట్ట జరుగుద్దయ్యా? చేతబడి తెలుసా ఎప్పుడన్నా? భయపడకుడి, భయపడకుడి. కానీ చేతబడి తెలుసా? చెప్పనా? విన్నారా? నేను ఇప్పుడు చూపించను, జస్ట్ చెప్తాను. వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నా, చేతబడి శక్తి నుంచి కొన్ని నేర్చుకున్నా. అమ్మో ఎత్తు అనుకుంటారు, మొత్తం వినండి, మొత్తం వినండి, అది ఈ పాస్టర్ ఏమంటారు అనుకుంటా, వినండి. చేతబడి ఏంటంటే ఒక కసి రోషం వచ్చింది నాకు. వాళ్ళు అంటే నాకు తెలిసింది, ఈ సినిమాల్లో చూసి ఎక్కడో చూసి తెలిసింది, ఇంత కాదు మీకే తెలియాలి. మనిషి యొక్క వెంట్రుకో షర్టో ప్యాంటో చిన్న గుడ్డ ముక్క తీసుకెళ్ళి ఆడక్కడ చేస్తూ ఉంటాడు, ఎక్కడ గుడ్డ ముక్క చేస్తూ ఉంటాడు బట్టకి, ఇక్కడ ఈడు బాధపడతాడు. అప్పుడు నేను అనుకున్నా, ఓహో మనిషి యొక్క బట్ట, మనిషి యొక్క శరీరాన్ని తాకిన బట్ట తీసుకెళ్ళి, లేదా జుట్టు ఏదో ఒకటి, మనిషి యొక్క భాగం, అది భాగం కూడా కాదు, షర్టు చాలు, వేసుకుని పడేసే షర్టు తీసుకెళ్ళి వాడు చేస్తున్నాడు, అంత శక్తి ఉంది. అప్పుడు నేను అనుకుంటాను, అలాగే మరి నేను వేసుకున్న షర్టు ఇంకోటి వేసుకుంటే వాడికి ఎంత మేలు జరగాల. హే హల్లెలూయా! చేతబడి వాళ్ళకి ఎంత ఉంటే మనకి ఎంత ఉండాలా? అంటే దెయ్యపు శక్తి కన్నా దైవశక్తి గొప్పేనా? అది నమ్మితే మనం అన్యులాగా ఆలోచించకూడదు. నువ్వు వేరే వాళ్ళకి షర్ట్ ఇచ్చినా సరే, ప్యాంట్ ఏదో ఒకటి ఇచ్చినా సరే, ప్రభా ఆ వేసుకున్నప్పుడల్లా రోగం తగ్గిపోవాలా, లేకపోతే వాళ్ళు దెయ్యం పోవాలా, మారు మనసులో ఏదో ఒకటి జరగాలంతే. నీకు తెలియకపోవచ్చు, కానీ మనసు ముందు నువ్వు కూర్చుని ఉపవాస ప్రార్థన చేయమంటావు. దానికి ప్రతి షర్టు కూడా ఉపవాస ప్రార్థన చేయొద్దు.
అంత చెప్పడం మనం మనసు మార్చుకో, మనస్తత్వం మార్చుకో. ఇది ఇచ్చినప్పుడు అలా ఆడికి ఏదో ఒకటి జరగాల. ఏ చేతబడే వాళ్ళు అంత చేస్తే దైవశక్తిని పొందుకున్న మనము, అభిషేకం ఉన్న మనము, అభిషక్తమైన చేతులు, అభిషక్తమైన కాళ్ళు, సాక్షాత్ యేసయ్యే నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీకు అధికారం ఇచ్చాడు, నువ్వు ప్రేమిస్తున్నాడు, క్షమించాడు, నిన్ను ఆయనతో పాటు కూర్చుండబెట్టుకున్నాడు. అంత స్థాయి మంది. అలా నేనంటాను, వేరేగా ఆలోచించాలి మనం. యేసు సహజం, భయపడతాం సహజం, కానీ యేసే అన్నాడు, ఎందుకు భయపడ్డారు అన్నాడు. బట్టలు ఇవ్వడం సహజం, లోకస్తులు అందరూ ఇస్తారు బట్టలు, మనం ఇద్దాం, కానీ వేరేగా ఇద్దాం. నువ్వు చెప్పే పక్కలా ప్రతి ఒక్కడికి ఇంకో బట్ట ఎత్తరని చేసుకుని నీకు ఏదో ఒకటి జరుగుతుంది, దీన్ని షో అంటారు. అంత అలా వద్దు, మామూలుగా ఇచ్చే, అది మామూలుగా వెళ్ళిపోతాడు. కానీ నీ అభిషేకాన్ని బట్టి, నీ అధికారాన్ని బట్టి, నీ ప్రార్థన బట్టి, నీ మనస్తత్వాన్ని బట్టి, నీ శరీరాన్ని ఆ బట్ట తాకింది కాబట్టి అక్కడ కార్యం జరగాల. మరి చేతపడేవాళ్ళు కానీ కదా, నీ బట్ట తాగే, నీ శరీరం తాకింది కాబట్టి ఆ గుడ్డ ముక్క తీసుకుని అక్కడ చేస్తాడు అవన్నీ. తర్వాత మామూలు పలకరించుకోండి, షేక్ హ్యాండ్ తెలుసు, షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ మామూలుగా కదా, hi bro, hi bro, bro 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 bro, shake hand బాగుంది, మామూలుగా ఉంటాం. నేనేమంటాను, మామూలుగా షేక్ హ్యాండ్ ఇవ్వద్దు ఎవరికి. కరుణ వస్తానా, మాకు తెలుసయ్యా కరుణ అంట. నేను కరుణ గురించి మాట్లాడట్లే. నేనేమంటానంటే, మన అభిషేకించబడిన చేతులు కదా, కాళ్ళు నమ్ముతారా పని, ఏసీ నీలో ఉన్నారు కదా, అంతా అయిపోయింది. మామూలుగా పలకరించు, ఎవరిని ముట్టుకున్నా సరే, లేకపోతే షేక్ హ్యాండ్ ఇచ్చినా సరే, అందరిలాగా మామూలుగా వద్దు. వాళ్ళు ముట్టుకుంటామంటే నాలో ఉన్న శక్తి, నాలో ఉన్న ప్రభావం. యేసు ప్రభువు వెళ్తూ ఉంటే రక్తస్రావంతో బాధపడే ఒక స్త్రీ ఉంటుంది 12 సంవత్సరాల నుంచి. ఆవిడ వెళ్ళి యేసు ప్రభు ముట్టుకుంటుంది. ముట్టుకోగానే యేసు ఏమంటాడు, నాలో నుంచి ప్రభావం వెళ్ళింది. ఇప్పుడు యేసు ఏమన్నాడు, నాలా ఉండండి, నాలా జీవించండి అన్నాడు కదా. ఆయన నుంచి ప్రభావం వెళ్తుందంటే మన నుంచి ఏం వెళ్ళాలి? ఏం వెళ్తుంది అంటే స్నానం చేయకపోతే కంప వెళ్తుందయ్యా, మట్టి కొండి మట్టి వెళ్తుందయ్యా, చేతులు నీట్గా కడుక్కోవాలయ్యా, కరుణ కదయ్యా, నీట్గా కడుక్కోవాలయ్యా. ఇదే అది కరెక్టే, అది నిజమే. నేనేమంటారంటే మరి ఏసే నుంచి ప్రభావం వెళ్ళింది కదా, మన నుంచి వెళ్దాం. ఆ ఏసే ఎక్కడ ఉన్నాడు? మనలో ఉన్నాడు. సో నేనన్న ఆలోచన విధానాన్ని మార్చుకోండి, సహజ సిద్ధంగా బతకొద్దు. దేవుడు కూడా మన సహజ సిద్ధంగా భయపడతాడు. ఎవడైనా తుఫాను వస్తే చీకట్లో ఎవడైనా భయపడతాడు మనిషి దాకా. కానీ ఏసే అన్నాడు, నువ్వు ఎందుకు భయపడ్డా అన్నాడు. దానికి అర్థం పడటం లేదు. అంటే ఏసే ఏం కోరుకుంటున్నా అంటే, అన్యులు భయపడతారు సహజమే, కానీ మీరు నాతో ఉన్నారు కదా, అయినా సరే ఇంకా భయపడుతున్నారే అని ప్రశ్న ఏసేది. మనకు కూడా ఏసే ఏం ప్రశ్న చేస్తారంటే ఇదే, ఇంకా భయపడుతున్నారా మీరు? ఈ రక్షణ పొందారు, బాప్తీసం తీసుకున్నారు, పరిశుద్ధాత్మ పొందుకున్నారు, చర్చకు వస్తున్నారు, సండే సండే రక్షణ పొంది ఇన్ని సంవత్సరాలు అయింది, అయినా భయపడుతున్నావా నువ్వు? అది ఏసే అనేది. అలా ఎవరిని ముట్టుకున్న షేక్ వేరుగా ఉండాలి మంది, ఏదో ఒకటి జరగాలి ప్రభు వాళ్ళకి. ప్రార్థన చేయటమే కాదు, మరి యేసు ప్రభు ముట్టుకుంటే జరిగినప్పుడు మన జీవితాల్లో కూడా అటువంటి కార్యాలు. అయ్యా ఇప్పుడు అలా ఉన్నాయా అంటే లేకపోవచ్చు, కనీసం అది ఉంది అంటే ఆశిస్తాం, అలా బతకాలి, అలా జీవించాలి, అలా ఉండాలి. లోక మర్యాదను అనుసరించకూడదు. సహజం భయపడతాం, సహజం అందరూ బట్టలు ఇస్తారు, బట్టలు తీసుకుంటారు, అందరూ షేకెండ్లు ఇచ్చుకుంటారు, కౌగులించుకుంటారు, హగ్ చేసుకుంటారు ఉంది. కానీ మందు వేరు, మందు వేరు. ఒక చిన్న పిల్లడు చనిపోతే పాత నిబంధన ఆయన వెళ్ళి ప్రార్థన చేయడు, విజ్ఞాపన చేయడు, వెళ్ళి ఆయన మీద పడుకుంటాడు. నేను వింత కనిపి ఏ ప్రార్థన చేయొచ్చుగా, విజ్ఞాపన చేయొచ్చుగా, కూర్చుని యెహోవా కాపాడు అనొచ్చుగా, సింపుల్ అంటాడు. అంటే నేను ఏమనుకుంటా అంటే నాలో అంత శక్తి ఉంది, నేను ముట్టుకుంటే జరుగుద్ది అని వెళ్ళి పడుకుంటే లెగిసిపోతాడు ఆ బిడ్డోడు.
నేను చూశాను. అప్పుడు అనిపించింది మనం కూడా అలా బతకొచ్చు అనమాట, మనం మార్చుకోవాలన్నమాట, అంచెలంచెగా మార్చుకోవాలన్నమాట. అన్యుల్లాగా ఊరినే ఉండకూడదు. అన్నిలాగా బట్టలు ఇచ్చామా, వాళ్ళు ఇచ్చారు బట్టలు, అంతేకాదు. బట్టలు చిన్నది చెప్తున్నా మీకు, ముట్టుకున్నారు, బాగున్నారా, బాగున్నా, పలకరించి హే బాగున్నావా, మామూలుగా ఉండకూడదు. మన హ్యాండ్ షేక్ కానీ పలకరింపు కానీ ఇటు భుజం మీద చెయ్యటం కానీ మామూలుగా ఉండకూడదు. ఆడేమైనా చీకటి శక్తులు ఉందనుకో, ఆడి మీద భుజం మీద చేసామనుకో, మనం ఆశ ఏంటంటే రెండు పిల్ల దేయాలైనా వెళ్ళిపోవాలి ప్రభా కనీసం. ఎందుకు ఈ మాట పిల్ల దేయాలి, ఎందుకు పెద్ద దెయ్యాలు వెళ్ళవు, మన ఆత్మీయస్థితి బాగా అంత లేదు, పెద్ద దెయ్యం వెళ్దాం ఏంట్రా అంటది అది, దాని జోలికి వెళ్ళకు. అంటే మనము ఇక్కడ ఒకటి ఆలోచించాలి, యేసు ప్రభులో నెమ్మది సమాధానం ఉంది కాబట్టే నెమ్మదిగా ఉండన్నాడు. ఆయనలో నెమ్మది సమాధానం లేకుండా అనలేడు. మనకు లేనిది ఎదుటికి పెట్టలేము, మనం ఉన్నదే పెట్టగలం. యేసు ప్రభులో సమాధానం, శాంతి, సమాధానం ఉంది కాబట్టి వర్షం వస్తున్నా తుఫాను వస్తున్నా కామ్గా పడుకున్నాడు. ఆ సమాధానం తనలో ఉంది కాబట్టి ఊరికే ఉండన్నాడు. అలా మన జీవితాల్లో కూడా మన ఆత్మీయ స్థితికి మించి మాట్లాడలేం, పనులు చేయలేం, కార్యాలు చేయలేం, చేయలేం. మనకు లేనిది ఎదుటికి పెట్టలేం. అందుకని ఆ మాట అన్న, చిన్న చిన్నగా ఆలోచించు. ఏదో ఒక చిన్న రోగం తగ్గిపోవాలి ప్రభా, ముందు ఆ స్టార్ట్ చేయి ముట్టుకుంటేనే.